హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ అనమాట అండి. ఈరోజు ఆదివారం మటన్ తీసుకొచ్చారు మా వారు. హాఫ్ కిలో మటన్ అనమాట అండి ఇది. హాఫ్ కిలో మటన్ కర్రీ ఎలా చేయాలి, ఏమేమి వాడాలి, ఎంత సింపుల్గా ఎలా చేసుకోవచ్చు, సింపుల్ అండ్ టేస్టీగా అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ మటన్ని ముందుగా ఉప్పు నీళ్ళల్లో, అంటే కొంచెం నీళ్ళల్లో సాల్ట్ వేసుకొని ఆ నీళ్ళల్లో వేసి బాగా శుభ్రంగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా కడిగేసుకోవాలండి. అలా కడిగేసుకుంటే అంటే ఏం కాదు, మనం బయట నుంచి తీసుకొస్తాం కదా, ఈ లోపల ఏమన్నా అవి ఇవి పడతాయి కదా, అవన్నీ పోవాలంటే మనం ఉప్పు నీటిలో చికెన్ అయినా మటన్ అయినా కానీ ఉప్పు నీటిలో కడిగేసుకుంటే, అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీటిలో ఉంచేసినా కూడా మంచిదే. ఉప్పు నీటిలో కడిగేసుకుని క్లీన్ చేసేసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుంటే మనం కర్రీకి రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు కడిగేస్తున్నాను, చూసేయండి. చాలా రోజులు అయిందండి ఈ ఛానల్లో వీడియో పోస్ట్ చేసి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదివరకు స్టార్టింగ్లో ఎలా అయితే ఆదరించారో అలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను అనమాట. మటన్ అయితే అలా శుభ్రంగా పిసికి పిసికి కడిగేసుకుంటే చూసారా, కొవ్వు ఏమన్నా ఉంటే అలా పైకి తేలిపోద్ది. జస్ట్ కడిగామంటే కడిగాం కదండి, అలా పిసికి పిసికి కడిగేసుకుంటే మనకి నీట్గా శుభ్రం అయిపోద్ది అనమాట. అదిగోండి, నీట్గా శుభ్రం చేసిన తర్వాత మటన్ అలా ఉంది. నీళ్ళన్నీ జల్లెడలో వేసి వడబోసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు అంటే అదిగోండి, నాలుగు ఉల్లిపాయలు, మరీ చిన్నవి కాదు అలా అని మరీ పెద్దవి కాదు, మీడియం సైజువి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అని పండు మిరప చూపిస్తున్నారు ఏంటమ్మా అని అనుకోకండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఈసారి మిరపకాయలు అయితే ముగ్గిపోయినాయి అనమాట. వర్షాలు పడుతున్నాయి కదా అందువల్ల అనుకుంటా, తడిసిందంటే త్వరగా ముగ్గిపోతుంది. ఇదిగోండి, దానికోసం అయితే నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా ఏమేస్తారు అని అనుకుంటున్నారా? ముందైతే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేసుకుని తెచ్చుకున్నానండి, అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇదిగోండి, మటన్ అయితే శుభ్రం చేసి పెట్టుకున్నాను కదా మటను. అలాగే దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, నాలుగు ఆనియన్స్ చూపించాను కదా మీకు, పచ్చిమిరపకి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాం. మటన్కి కొంచెం ఆయిల్ పడుతుందండి, మటన్కి అయితే కొంచెం ఆయిల్ పడుతుంది, చికెన్కి అయితే ఆయిల్ వచ్చేస్తుంది. కానీ ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇకపోతే దీంట్లోకి ఇంకేం కావాలి అంటే ఇదిగోండి, ఇది వచ్చి ఇది కనిపిస్తుందా మీకు? ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది one and half spoon garam masala paste, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట.
రెండు అంతే అండి, చాలా సింపుల్ మటన్ కర్రీ. కొత్తిమీర మీ ఆప్షనల్, మీ ఇష్టం అనమాట. లేకపోతే దీంట్లో నేను కొంచెం ధనియాల పొడి అండ్ వేయించిన జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తాను. అది కూడా అది కూడా మీకు కుక్ చేసేటప్పుడు చూపిస్తానులేండి. ఇంతే అండి, మటన్ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది, ఏం కష్టపడక్కర్లేదు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో రెడీగా గరం అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్టు ఉన్నాయంటే చాలా సింపుల్ అనమాట. లేదంటే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇదైతే నేను ఒక ఫోర్ డేస్ అవుతుందండి ఇది రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంక ఇది ఉంది కదా, ఇది వేసేస్తున్నాను అనమాట. లేదంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుని గరం మసాలా పొడి కూడా అప్పటికప్పుడు కొట్టుకుని వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. అంతే అండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ వేసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు ఆనియన్స్ని అయితే వేసేస్తున్నాను. ఈ ఆనియన్స్ మనకి బాగా గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా, మరి బ్రౌన్ కాదు కానీ కలర్ చేంజ్ అయ్యే వరకు వరకు మాత్రం మగ్గాలి. ఈ లోపల మనం ఒక టమాటాను కూడా కట్ చేసుకుందాం. మరీ ఎక్కువ కాదులేండి, వన్ టమాటో అయితే వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే మటన్ కదా ఇది తీయగా అయిపోద్ది అనమాట curry. Just one tomato gravy కోసం. అలాగే మనకి ప్రతి దాంట్లోనూ టమాటో ఒక భాగం అయిపోయింది కదా, అలవాటు అయిపోయింది అందరికీ, అందుకని చెప్పేసి వన్ టమాటో అయితే యాడ్ చేస్తాను. అది కూడా కట్ చేసి మీకు చూపిస్తానులేండి. ఈ లోపల ఆనియన్స్ మగ్గుతాయి, మనం టమాటా కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఒకే ఒక టమాటో అన్నమాట, బాగా పండిన టమాటా. దీన్ని ఇప్పుడు సన్నగా కట్ చేసి ఆనియన్స్ మగ్గిన తర్వాత వేస్తాను అనమాట. టమాటో అయితే కట్ చేసాను, ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వేద్దాం. అమ్మో కాలుతుంది, తీసేద్దాం బయటకు. అదిగోండి ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి, కనిపిస్తుంది కదా మీకు. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ మగ్గుతున్నాయి, తెలుస్తుందా మీకు? ఇప్పుడు మనం టమాటాను కూడా యాడ్ చేసేద్దాం. కొంచెం ఈ టమాటాలో వాటర్ ఉంటుంది కదా, వాటర్ వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి అనమాట. మామూలుగా అయితే ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ యాడ్ చేసుకుంటాం, కానీ మటన్ కర్రీలో అలా సాల్ట్ ముందే యాడ్ చేస్తే మటన్ త్వరగా ఉడకదు, మగ్గిన తర్వాత యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో ఎలా అయినా ఉడికిపోతుంది అనుకోండి, అయినా సరే ఒక అలవాటు సాల్ట్ లాస్ట్ నేడు, ఎందుకంటే మటన్ బిరుసెక్కిపోతుంది అని చెప్పి. అదే చికెన్ అనుకోండి, చికెన్కి ముందే సాల్ట్ యాడ్ చేయాలి. అలా యాడ్ చేస్తే ఆ మెత్తగా ఉన్న చికెన్ కాస్త కొంచెం గట్టి పడుతుంది అనమాట, విడిపోకుండా ఉంటుంది. అది టిప్ అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి. అదిగోండి టమాటా అండ్ ఆనియన్స్ మగ్గుతున్నాయి కదా, చూసారు కదా, ఆనియన్స్ మగ్గిపోయినాయి చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం మటన్ యాడ్ చేసుకుందాం. మన మటన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు బాగా ఫ్లేమ్ హైలో పెట్టుకుని బాగా కలుపుకుందాం.
మీకు కావాల్సిందల్లా మటన్ కర్రీకి ఉల్లిపాయ ముక్కలు కానీ పేస్ట్ కానీ మీ ఇష్టం, మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదారు, ఇది అర కేజీ మటన్ అండి. ఒక టమాటో, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half spoon garam masala paste, అంతే అండి. సరిపడా కారం ఉప్పు వేసుకుంటే మీకు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు వీలుంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించుకోవచ్చు, లేదంటే కరివేపాకు వేసుకుని దించుకోవచ్చు. ఇంకా లేదంటే మేము ఇంకా వేసుకుంటామంటే జీడిపప్పు పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగా నా దగ్గర కొబ్బరి ఉంది, కొబ్బరిని ఇలాగా పేస్ట్ చేసాను అనమాట. కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మీ ఆప్షనల్ అనమాట. ఇదన్నీ ఆప్షనలే, ఉండాలని రూల్ ఏమి లేదు. ఉంది కాబట్టి వేస్తున్నాను అంతే. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పేస్టు, సరిపడా ఉప్పు కారం వేసుకుని వండేసుకున్నా సరే కూర చాలా బాగుంటుంది. ఎటొచ్చి మన కూర ఎప్పుడు కూడా మగ్గించడంలోనే వస్తుంది టేస్ట్. ఊరికే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసేస్తే టేస్ట్ వస్తుందని ఎప్పుడు అనుకోవద్దు. మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలన్నమాట. ఊరికే హడావుడి పడిపోకుండా నిదానంగా చేస్తే వంటే కదండి, ఏ పని అయినా సరే నిదానంగా చేసింది మంచి రిజల్ట్ ఇస్తుంది. అవునంటారా కాదంటారా? అది నా విధానం. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అంతే తప్ప ఊరికే హైరాన్ పడిపోవడం, హడావుడి పడిపోవడం, అది లేదు ఇది లేదు అని అనుకోవడం ఇలా ఏమీ అవసరం లేదు. సింపుల్గా ఇలాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మటన్ని కాసేపు మగ్గించుకుందాం. మూత పెడతాను. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తే మగ్గుద్ది బాగా. మూత తీసాను చూడండి మటన్ ఎలా మగ్గుతుందో. కొంచెం అదిగోండి వాటర్ అయితే వస్తుంది కదా, ఇదిగో ఇదిగో వాటర్. ఆ వాటర్ ఇంకిపోయేదాకా మగ్గించి తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లిని యాడ్ చేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం.
పచ్చిమిరపకాయలు పండిపోయినాయండి, ఏమనుకోకండి, ఇంట్లో అవే ఉంటే అవే వేసాను అనమాట. చెప్పాను కదా నేను దేనికి హైరాణ పడను, ఉన్న వాటితోనే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇది మన ఫిలాసఫీ అనమాట. అడ్జస్ట్ చేసుకోవాలి, అలాగే సేమ్ టైం టేస్టీగా చేసుకోవడం. ఇది మళ్ళీ అది లేకపోతే బాగోదేమో, ఇది లేకపోతే బాగోదేమో అని మీరు అస్సలు సందేహపడద్దు. ఏది లేకపోయినా మనం మనసు పెట్టి చేస్తే ఏదైనా అద్భుతంగా ఉంటుంది. ఏమంటారు? కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. ఏదైనా మనం మనసు పెట్టి చేయాలండి. దృష్టి అంతా చేసే వంట మీద కేంద్రీకరించి చేస్తే బాగుంటుంది. మంచి ఆలోచనలతో వంట చేసేటప్పుడు ఏవేవో ఆలోచిస్తూ చేస్తే ఆ వంట కూడా పాడవుతుంది, అలాగే తిన్న వాళ్ళకి కూడా వంట పట్టదనమాట. చక్కగా ఈ చేసే వంట మంచిగా కుదరాలి, పిల్లలు భర్త అందరూ చక్కగా తినాలి అని అనుకుంటూ వాళ్ళు నన్ను మెచ్చుకోవాలి అని చెప్పేసి వంట మీదే దృష్టి పెట్టి చెయ్యాలి. అలా చేస్తే వంట ఎప్పుడు పాడవదు, సూపర్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మటన్ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేసేస్తాను, చూసేయండి. గరం మసాలా, అలాగే ధనియాల పొడి. ఇది నేను ధనియాలు వేయించుకుని పొడి చేసుకుంటానండి. ఒక ముప్పావు స్పూన్ ధనియాల పొడి. మటన్లో ధనియాల పొడి ఎక్కువే పడుతుందిలేండి. అలాగే జీరా పొడి వచ్చి జస్ట్ ఒక్క పావు స్పూన్ అంతే. అంటే గరం మసాలాలో ఆల్రెడీ వేస్తాను అందుకని. వేయించిన జీరా పొడి ఒక్క పావు స్పూన్. ఇవ్వండి. ఇప్పుడు గరం మసాలా కూడా బాగా పట్టేలాగా వేయించుకుందాం. ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసుకుందాం మనం. చెప్పాను కదా లాస్ట్లో యాడ్ చేస్తాను ఉప్పు అని చెప్పేసి. మంచిగా స్మెల్ వస్తుందండి కర్రీ అయితే. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత, నా టేస్ట్కి అయితే రెండు స్పూన్లు పడుతుంది. నేను ఒకసారి వేసానంటే అలా కరెక్ట్గా సరిపోద్దండి. అలాగే కారం కూడా, ఇది కొత్త కారం కొంచెం ఘాటుగా ఉంటుందన్నమాట, అందుకని చెప్పేసి కారం కూడా ఒక్క రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. లేదంటే నాకే నోరు మండిపోతుంది. ఉప్పు కారం తక్కువ వేసుకుంటే మంచిదేనండి, కాకపోతే నా ఎన్వి కూరల్లో కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. అవి అవి పడితేనే కానీ వాటికి టేస్ట్ రాదు. లేదంటే ఆరోగ్యరీత్యా ఆలోచిస్తే ఎంత తగ్గించి వాడుకుంటే అంత మంచిది ఉప్పు కారాలు. కానీ చిన్నప్పటి నుంచి మనకి ఇంట్లో వాళ్ళు ఎలా అలవాటు చేశారో అలాగే తప్ప వేరేలా తినలేం కదా. కొంచెం స్పైసీగానే తింటాం మేమైతే. ఇంకా ఇప్పుడు తగ్గించానని చెప్పాలి గరం మసాలా అయితే, ఒకప్పుడైతే ఇంకా ఎక్కువ వేసేదాన్ని. కానీ ఇప్పుడు ఉప్పు కారం బాగా పట్టేలాగా మగ్గించుకుని వాటర్ యాడ్ చేసుకోవడమే. ఈలోపు కుక్కర్ కదండి ఇది, లేదు అంటే ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు కొబ్బరిని.
కానీ ఇది కుక్కర్ కాబట్టి ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. ఫ్రెష్ కొబ్బరి పాలతో కూడిన కొబ్బరి. మటన్కి ఎప్పుడు ఈ కొబ్బరి పాలు బాగా ఉడకడానికి బాగా హెల్ప్ అవుతుంది. అట్ the same time చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఆప్షనలే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. లేదంటే మీరు ఈ ప్లేస్లో జీడిపప్పు పొడి కూడా, జీడిపప్పు పేస్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా స్ట్రక్చర్ ఎలా ఉందో, కనిపిస్తుందా మీకు? ఇదిగో చూడండి ఎంత థిక్గా అయ్యిందో. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుని, నేనైతే ఏడెనిమిది విజిల్స్ పెట్టేస్తానండి. మటన్ కదా, ఎక్కువ విజిల్స్ పడుతుంది. ఇదిగోండి పావు గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వాటర్ యాడ్ చేసేస్తాను, సరిపోతుంది. చక్కగా కుక్ అయిపోద్ది అనమాట. అంటే అర లీటర్ నీళ్ళు వేసుకున్నాను అర కిలో మటన్కి. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మీకు. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఏడెనిమిది విజిల్లు పెట్టేసుకున్నామంటే మటన్ బాగా చక్కగా మెత్తగా కుక్ అయిపోద్ది అనమాట. అంతే అండి. ఎనిమిది విజిల్స్ వచ్చాక మళ్ళీ చూపిస్తాను. థర్డ్ విజిల్ ఫ్రెండ్స్ ఇది. అలా ఇంకో ఫైవ్ విజిల్స్. ఫస్ట్ విజిల్కి కొంచెం లేట్ అవుతుంది, తర్వాత వన్ బై వన్ వచ్చేస్తూనే ఉంటాయి విజిల్స్ అనమాట. ఇప్పుడైతే మనకి సెవెన్ విజిల్స్ కంప్లీట్ అయిపోయండి. సెవెన్ విజిల్స్ అయిపోయినాయి అని గబగబా కిచెన్లోకి పరిగెత్తుకొచ్చాను అనమాట నేను. ఇప్పుడు ఎయిట్ విజిల్ కోసం వెయిటింగ్ అనమాట నేను. చెప్పాను కదండి ఫస్ట్ విజిలే కొంచెం లేట్ అవుతుంది, తర్వాత వన్ బై వన్ వచ్చేస్తూనే ఉంటాయి అనమాట. ఇప్పుడు ఎయిట్ విజిల్ వచ్చేస్తే మనకి స్టవ్ ఆపేసి పక్కన పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు, పది నుండి పదిహేను నిమిషాలు, అర్జెంట్ అయితే పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలన్నమాట. కొంచెం వాటరీగా ఉంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవడమే, లేదు మేము అలాగే తినేస్తామంటే అలా కూడా తినేయచ్చు. మాటల్లోనే ఎయిట్ విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడైతే ఇంకా నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. అదిగోండి స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా సౌండ్ వస్తుంది చూసారు కదా కుక్కలు కుక్కరు. అలా ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మూత తీద్దాం. అప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? అంటే ఇంకాస్త పట్టేసినా కూడా ప్రెజర్ ఉండిపోద్ది. దానికి ఆ ప్రెజర్ వల్లే బాగా ఉడుకుద్ది అనమాట. ఇంకా ఇంకేమన్నా ఉడకాలి అనుకుంటే ఈ ప్రెజర్తో ఉడికిపోద్ది. అందుకే పదిహేను నిమిషాలు లేదా అర్జెంట్ అంటే ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేసి, ఇంకా అర్జెంటు అనుకుంటే వెంటనే మాత్రం ఎప్పుడు మూత తీయకూడదండి, చాలా ప్రమాదం. ఆ ప్రెజర్ అంతా ఈ ప్రెజర్ అంతా తీసేసి అప్పుడు స్లోగా ఓపెన్ చేయొచ్చు. కానీ ఎందుకంత రిస్క్, ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేస్తే సూపర్గా రెడీ అయిపోద్ది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను కర్రీ ఎలా ఉందనేది. ఓకేనా? త్రీ వావ్ కర్రీ అయితే చూసేయండి. చూసారు కదా, కర్రీ అయితే అలా రెడీ అయిపోయింది అనమాట. మీకు ఇంకా దగ్గరికి కావాలి అనుకుంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవచ్చు. నాకైతే సరిపోద్దండి ఇలాగా, మరీ లూజ్గా లేదు, అలా అని మరీ టైట్గా లేదనమాట. బాగుంది కదా, సూపర్ ఉందండి. ఎంత బాగా కుక్ అయిందో చూసారు కదా. ఎయిట్ విజిల్స్ అయితే పెట్టేశాను నేను. ఇది మటన్ కర్రీ. తప్పకుండా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. చెప్పాను కదా, ఊరికే హైరాన్ పడిపోవసరం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.